రాష్ట్ర ప్రజలు అంతం చేసి ఒక మంచి ప్రభుత్వం ఏర్పడే విధంగా చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చి నేను శాసనసభ్యునిగా ఎన్నికై ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా తణుకు నియోజకవర్గ ప్రజలకు, మిత్రులకు, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము ప్రమాణ స్వీకారం చేసి నిన్నటికి సంవత్సర కాలం పూర్తి చేసుకోవడం జరిగింది. ఒక అరాచకమైనటువంటి పరిపాలన నుంచి ఒక ప్రజాస్వామ్యమైనటువంటి పరిపాలనకి ఈ రాష్ట్ర ప్రజలు ఒక విలక్షణమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా తణుకు నియోజకవర్గ ప్రజలు కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పుని ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో ఎన్నడూ రానటువంటి మెజారిటీ, భవిష్యత్తులో రాలేనటువంటి మెజారిటీని ఇచ్చి 72,121 ఓట్లతో నన్ను గెలిపించి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ఏర్పడటానికి ముందుకు రావడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కానీ, ప్రజాస్వామ్యం కానీ, వారి వాక్ స్వాతంత్రాన్ని కానీ గత ప్రభుత్వం ఏ విధంగా అణగదొక్కిందో వాటన్నిటి నుంచి కూడా స్వేచ్ఛగా ముందుకు వచ్చి ఈరోజు ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో, శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఈ రాష్ట్ర ప్రజలు కానీ, నియోజకవర్గ ప్రజలు కానీ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో ఇచ్చినటువంటి మెజారిటీ మా మీద మరింత బాధ్యతను పెంచడం జరిగింది. ఈ సంవత్సర కాలంలోనూ కూడా ప్రభుత్వంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువ నాయకులు లోకేష్ గారి సహకారంతో నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమాన్ని అందించి ఈ నియోజకవర్గ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మేము ఏదైతే చేయాలని అనుకున్నామో వాటిని సాధ్యం చేసే దిశగా కృషి చేయడం జరిగింది. రాబోయే 4 సంవత్సరాల్లో మరింత వేగంగా అభివృద్ధిని, సంక్షేమాన్ని అందించే విధంగా కూడా ఒక ప్రణాళిక ఏర్పరచుకోవడానికి ఈ సంవత్సర కాలంలోనూ కూడా మేము అన్ని విధాలుగాను కూడా పరిశీలన చేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సర కాలంలో మా పనితీరును కూడా మేము ఏ విధంగా ఈ నియోజకవర్గానికి నిధులు తీసుకురావడంలో కానీ, సంక్షేమాన్ని అందించడంలో కానీ పనిచేసామనేది ఒక సెల్ఫ్ అప్రైజల్ కూడా చేసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండడం కానీ, గత ఎన్నికల్లో సకల జనుల యాత్రలో మేము ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంలో కానీ, ఈ విధంగా ఏ ఏ కార్యక్రమాలు చేసామనేది కూడా ఒక సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా గత సంవత్సర కాలంలో ప్రజలకి, ఈ నియోజకవర్గ ప్రజలకి ఈ నియోజకవర్గంలో అందుబాటులో ఉండి వారికి కావలసినటువంటి సమస్యలను విని వాటి పరిష్కారానికి, అలాగే అభివృద్ధి కార్యక్రమాల పర్యవేక్షణ కానీ, అధికారులతో సమన్వయం కానీ ఈ విధంగా చేసుకోవడానికి 365 రోజుల్లో 294 రోజులు నియోజకవర్గంలో అందుబాటులో ఉండడం జరిగింది. అంటే దాదాపు 80% నెలకి 25 రోజులు యావరేజ్న నియోజకవర్గంలో ఉండి ఇక్కడ ప్రజలకి సమస్యలను తెలుసుకోవడం, ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలను పర్యవేక్షణ చేయడం, సంక్షేమ కార్యక్రమాలను అందించడం కూడా జరిగింది. అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో దాన్ని 3,000 నుంచి 4,000 రూపాయలు చేయడం, అదేవిధంగా దివ్యాంగులది 6,000 నుంచి 15,000 రూపాయలు చేయడం తెలుసు. దానికి సంబంధించి ప్రతి నెల 1వ తేదీని పెన్షన్లు కూడా ఇంటింటికి వెళ్ళి అందించడం జరుగుతుంది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రచారం చేసిందో చంద్రబాబు గారు వస్తే ఇంటింటికి పెన్షన్లు ఆపేస్తారని చెప్పి, దానికి విరుద్ధంగా ఈరోజు 1వ తేదీనే పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. 1వ తేదీ ఆదివారం కానీ ఏదైనా సెలవు వస్తే, పబ్లిక్ హాలిడే వస్తే ముందు రోజే పెన్షన్ కూడా అందించినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. ఆ దిశగా ఈ నియోజకవర్గంలో దాదాపు 35,396 పెన్షన్లు ఉంటే నెలకి 183, మొత్తంగా ఈ సంవత్సరంలో 183 కోట్లు పెన్షన్ల ద్వారా సంక్షేమాన్ని అందించడం జరిగింది. అలాగే తల్లికి వందనం కూడా మనం చూసాం. తల్లికి వందనం ద్వారా దాదాపు 45,105 మంది పిల్లలకి సంబంధించి 67 కోట్ల 65 లక్షల రూపాయలు పెన్షన్ ఈ తల్లికి వందనం ద్వారా సంక్షేమాన్ని అందించడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ ద్వారా మన నియోజకవర్గంలో సంక్షేమానికి సంబంధించి 22,000 టోకెన్స్కి సంబంధించి అందించడం జరిగింది. ఉచిత గ్యాస్ సిలిండర్స్ కూడా దాదాపు 10 కోట్ల రూపాయలు సంక్షేమాన్ని అందించడం జరిగింది. రైతులకు సబ్సిడీపై వ్యవసాయ పనిముట్లకి 2 కోట్ల రూపాయలు ఆ విధంగా అందించడం జరిగింది. ఈ విధంగా సంక్షేమానికి పెద్దపీట వేసి ఈ నియోజకవర్గంలో దాదాపు 300 కోట్ల పైగా కేవలం సంక్షేమానికి అమలు చేయడం జరిగింది. అలాగే అభివృద్ధికి సంబంధించి ముఖ్యంగా R&B రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు, NREGS రోడ్లు ఇవన్నీ కలిపి దాదాపు R&B రోడ్లు మరమ్మతులు కానీ, ఈ విధంగా విలేజ్ రోడ్లు కానీ, ఈ విధంగా దాదాపు 65 కోట్ల రూపాయలు ఈ రోడ్లకి వెచ్చించడం జరిగింది. దానిలో 55 కోట్ల రూపాయలు R&B రోడ్లకే వెచ్చించడం జరిగింది. అలాగే తణుకు మున్సిపాలిటీకి సంబంధించి అభివృద్ధికి సంబంధించి దాదాపు 15 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది, శంకుస్థాపనలు చేయడం జరిగింది. దాంతోపాటుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తణుకు చేసిన సందర్భంలో 50 కోట్లు హామీ ఇచ్చారు. ఆ 50 కోట్లలో కూడా ఇప్పటికీ దాదాపు 5 కోట్ల రూపాయలు రిలీజ్ కూడా అవడం జరిగింది. వాటికి సంబంధించిన పనులు కూడా త్వరలోనే చేయడం జరుగుతుంది. అలాగే NREGS ద్వారా ఉపాధి హామీ పనులకి సంబంధించి 8 కోట్ల 48 లక్షలు NREGS పనులు చేయడం జరిగింది. అలాగే RWSకి సంబంధించి డ్రైనేజీలు, అండర్ వాటర్ సప్లైకి సంబంధించి CC డ్రైనేజీలు 8 కోట్ల 50 లక్షలు. అలాగే మనందరం కూడా చూసాం, ఇరిగేషన్కి సంబంధించి గత 5 సంవత్సరాల్లో కాలువల పూడికతీతలు కానీ, వీడ్ రిమూవల్ కానీ ఏ విధంగా నిర్లక్ష్యం చేసి అన్నీ కూడా సాగునీటి వ్యవస్థని పూర్తిగా అస్తవ్యస్తం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వం కూడా దానికి సంబంధించి దాదాపు మన నియోజకవర్గంలో 5 కోట్ల రూపాయల పనుల్ని మేము చేయడం జరిగింది. దువ్వ గ్రామంలో ప్రతి వర్షాకాలం కూడా అక్కడ వయ్యేరు ప్రవాహం ఎక్కువ వచ్చినప్పుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి బీసీ కాలనీలన్నీ కూడా మునిగిపోవడం జరుగుతుంది ప్రతి వర్షాకాలం. దానికి సంబంధించి అక్కడ శాశ్వత పరిష్కారాన్ని చేసే విధంగా 2 స్లూయిస్లు నిర్మించడం జరిగింది. దాదాపు 70-80 లక్షల రూపాయలతో 2 స్లూయిస్లను కూడా అక్కడ నిర్మించి దానికి శాశ్వత పరిష్కారాన్ని తీసుకురావడం జరిగింది. అలాగే ఎంపీ ల్యాడ్స్ నుంచి ఈరోజు 6 కోట్ల రూపాయలు దగ్గర దగ్గరగా మనకి కేటాయించడం జరిగింది. అలాగే ఎలక్ట్రిసిటీకి సంబంధించి కూడా గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఈరోజు గ్రామాల్లో అనేక చోట్ల లో వోల్టేజ్ సమస్యతో బాధపడుతున్నారు. చాలా చోట్ల ట్రాన్స్ఫార్మర్స్, సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి, ఇంకా అప్గ్రేడేషన్స్ చేయలేదు. ఆ విధంగా నిర్లక్ష్యం చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యుద్ధ ప్రాతిపదికన గ్రామాల్లో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్స్ని కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది. అలాగే అనేక గ్రామాల్లో లో వోల్టేజ్ సమస్యను పరిష్కరించడం జరిగింది. రాబోయే రోజుల్లో అన్ని విధాలుగాను కూడా పూర్తిగా విద్యుత్ శాఖకి సంబంధించి ఏదైతే పనులు ఉన్నాయో ఆ పనులన్నీ కూడా పూర్తి చేసే విధంగా ఇప్పటికే మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, విద్యుత్ శాఖ మంత్రులు కూడా పూర్తిగా సహకారాన్ని అందిస్తూ విద్యుత్ శాఖకి సంబంధించినటువంటి పనులన్నింటినీ కూడా పూర్తి చేసే విధంగా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తున్నాం. రాబోయే రోజుల్లో ప్రతి గ్రామానికి 3 ఫేజ్ కరెంట్ ఉండే విధంగా, అలాగే ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ కూడా అప్గ్రేడ్ చేసే విధంగా, అలాగే పోల్స్ కానీ సాగింగ్ లైన్స్ కానీ ఎక్కడైనా సమస్యలు ఉంటే చేసే విధంగా, అలాగే రాబోయే రోజుల్లో అత్తిలి గ్రామానికి సంబంధించి, అత్తిలి మండలానికి సంబంధించి 120 kV substation కూడా అక్కడ మంజూరు చేయడం జరిగింది. దానికి సంబంధించి స్థల సేకరణ చేసి దాన్ని కూడా రాబోయే రోజుల్లో అక్కడ నిర్మాణాన్ని చేసి దాన్ని పూర్తి చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అనేక మంది ఆరోగ్య సమస్యలతో సొంత ఖర్చులతో వైద్యం చేయించుకుని ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి సహాయం నుంచి దాదాపు 3.5 కోట్ల రూపాయలు ఈరోజు అందించడం జరిగింది. ఇతర గ్రాంట్స్, మండల పరిషత్ గ్రాంట్స్ కానీ, జిల్లా పరిషత్ గ్రాంట్స్ కానీ, ఈ విధంగా హౌసింగ్కి సంబంధించి కానీ ఈ విధంగా దాదాపు 10 కోట్ల రూపాయలు ఇంకా చేసి ఈరోజు జిల్లా ఆసుపత్రికి అభివృద్ధి పనులు కానీ ఇవన్నీ కూడా చేసుకుని ఈ విధంగా ఈ సంవత్సర కాలంలో జూన్ 2024 నుంచి జూన్ 2025 వరకు సంక్షేమం అభివృద్ధికి సంబంధించి 1421 కోట్ల రూపాయలు మనం వెచ్చించడం జరిగింది. దీనిలో మేజర్గా తాగునీటి వ్యవస్థని వృద్ధి చేసే విధంగా 3 మండలాలకి సంబంధించి జల్ జీవన్ మిషన్ ఫేజ్ 2కి సంబంధించి దానికి 250 కోట్లు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా తణుకు పట్టణానికి వాటర్ గ్రిడ్ ద్వారా డైరెక్ట్ ధవళేశ్వరం నుంచి గోదావరి వాటర్ వచ్చేది 118 కోట్ల రూపాయలు మంజూరైంది. దాని పనులు కూడా త్వరలోనే ప్రారంభమవుతున్నాయి. జల్ జీవన్ ఫేజ్ 2 కూడా ప్రపోజల్స్ పెట్టాం, అవి కూడా ఇప్పుడు త్వరలోనే ప్రారంభమయ్యే విధంగా జరుగుతుంది. ఈ విధంగా అభివృద్ధి సంక్షేమానికి కేవలం ఒక్క సంవత్సరంలో ఇన్ని నిధులు ఇబ్బందులు ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో 1420 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఈ నియోజకవర్గం మీద వెచ్చించడం జరిగింది. ఇది ఈ సంవత్సరం చేసినటువంటిది ప్రజలందరికీ కూడా రాబోయే రోజుల్లో వచ్చే సంవత్సరం మేము చేసే కార్యక్రమాలు కూడా ఒకసారి తీసుకుంటే, ముఖ్యంగా గ్రామాల్లో పారిశుద్ధ్యానికి పెద్దపీట వేసి వేస్ట్ ఎనర్జీ కానీ వేస్ట్ దాన్ని ఫెర్టిలైజర్స్ కానీ ఈ విధంగా చేసే విధంగా పెద్ద ఎత్తున దానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి గ్రామాల్లో పారిశుద్ధ్యాన్ని పెంపొందించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి బరియల్ గ్రౌండ్స్ అన్నీ కూడా అభివృద్ధి చేసే విధంగా ముఖ్యంగా అధిక ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు అన్ని బరియల్ గ్రౌండ్స్కి కూడా నిధులు కేటాయించడం జరిగింది. కనీసం ప్రతి గ్రామంలో బరియల్ గ్రౌండ్స్ ఎన్ని బరియల్ గ్రౌండ్స్ ఉంటే అన్ని బరియల్ గ్రౌండ్స్కి 15 లక్షల రూపాయలు ముందు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే తణుకు పట్టణంలో ఉన్నటువంటి బరియల్ గ్రౌండ్స్ని కూడా మానవతా సంస్థతో ఒప్పందం చేసుకుని ఆ సంస్థ ద్వారా వాటిని కూడా మెయింటెనెన్స్ చేసే విధంగా ఈరోజు అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే తణుకుపట్నంలో పార్కుల డెవలప్మెంట్ కూడా యువతకి ప్రోత్సాహం కలిగించే విధంగా ఒక్కొక్క పార్క్ని ఒక్కొక్క క్రీడలకు సంబంధించినటువంటి పార్క్గా, ఒక కబడ్డీ పార్కు, ఒక క్రికెట్ పార్కు, ఒక యోగా పార్కు, ఈ విధంగా థీమ్ బేస్ చేసుకుని పార్కులను కూడా అభివృద్ధి చేయడానికి ఈరోజు ప్రణాళిక చేసుకున్నాం. అలాగే పంచాయతీరాజ్ రోడ్లు కానీ ఇతర రోడ్లు, అలాగే మనకు సంబంధించినటువంటి దీర్ఘకాలికంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీసులు కానీ తహసీల్దార్స్ ఆఫీసెస్ కానీ ఇవన్నీ కూడా పూర్తిగా శిథిలావస్థ స్థితిలో ఉన్నాయి. దానికి కూడా నిధులు మంజూరు అవడం జరిగింది. తణుకు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి సంబంధించి దాతల సహకారంతో దాని పనులు కూడా త్వరలోనే ప్రారంభించే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. అలాగే పోలీస్ స్టేషన్కి సంబంధించి మనకి ఈరోజు పోలీస్ బిల్డింగ్ను కూడా కొత్త భవనాలను కూడా నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలాగే స్కూల్స్లో కూడా విద్య సంబంధించి ఈరోజు స్కూల్స్ని కూడా అభివృద్ధి చేసే విధంగా స్కూల్స్లో ఒక చెక్ లిస్ట్ పెట్టుకుని గ్రౌండ్స్ కానీ ఇతర ఎక్విప్మెంట్ కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి చేయడంతో పాటుగా గ్రామీణ ప్రాంతాల్లో క్రీడలకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా ప్రతి గ్రామంలోనూ కూడా రాబోయే సంవత్సరంలో క్రికెట్ నెట్స్ కూడా ఏర్పాటు చేసి పిల్లలందరికీ కూడా యూత్కి ఎక్కువగా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కనీసం ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క క్రికెట్ నెట్ని ఏర్పాటు చేసే విధంగా కూడా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తున్నాం. అలాగే యువతకు సంబంధించి రాబోయే జూలై నెలలోనే ఒక జాబ్ మేళాను కూడా ఏర్పాటు చేయడం. ముఖ్యంగా జాబ్ మేళా అంటే నాన్ టెక్నికల్ ఈ విధంగా కాకుండా టెక్నికల్ సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించినటువంటి కొన్ని మంచి కంపెనీలను తీసుకొచ్చి ఇక్కడ ఇంజనీరింగ్, ఇతర డిగ్రీలు చదివి సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడాలనేటువంటి యువత కోసం కనీసం వారికి కొన్ని ఉద్యోగాలు సాధించే విధంగా కూడా ఒక కొన్ని మంచి కంపెనీలని తీసుకువచ్చి దాన్ని కూడా ఈరోజు జాబ్ మేళాను కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాబోయే 2 నెలల్లో నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలను కూడా మళ్ళీ పర్యటన చేసి అవసరమైతే ఆ గ్రామంలో రాత్రి బస చేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా కూలంకషంగా పరిశీలించి వాటికి ఒక ప్రణాళిక ప్రకారం అభివృద్ధిని, అలాగే అక్కడ ప్రజల సమస్యలను పరిష్కరించే విధంగా ప్రజావేదికలను కూడా నిర్వహించి ఈరోజు ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకుని వెళ్తామని గతంలో నేను చేసినటువంటి సకల జనుల యాత్ర మాదిరిగా ఈరోజు గ్రామాల్లో తిరిగి గ్రామాల్లో ప్రతి ఒక్కరిని కూడా కలిసి అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా ఏదైతే గతంలో ఒక ప్రణాళిక ప్రకారం వాటిని పూర్తి చేసే విధంగా భవిష్యత్తులో ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనూ కూడా సీసీ డ్రైన్స్ కూడా నిర్మించే విధంగా అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. గ్రామాల్లో మౌలిక సదుపాయాలకి సీసీ రోడ్స్, సీసీ డ్రైన్స్, అలాగే ఈరోజు పారిశుద్ధ్యం, ఈ విధంగా అన్నీ కూడా చేసే విధంగా కూడా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మరొక ముఖ్యమైనది వైద్యానికి సంబంధించి ఈరోజు మన జిల్లా హాస్పిటల్లో కావాల్సినటువంటి సౌకర్యాలను అక్కడ సిబ్బంది కొరత ఉంది, దాన్ని కూడా పరిష్కరించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ పూర్తి స్థాయిలో సిబ్బందిని తీసుకురావడంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలను మెరుగుపరిచే విధంగా అక్కడ జిల్లా హాస్పిటల్ స్థాయికి సంబంధించి ఈరోజు రాబోయే రోజుల్లో ఒక బ్లడ్ బ్యాంకింగ్ కూడా ప్రారంభించుకోబోతున్నాం. ఆ విధంగా అక్కడ ఏదైతే డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఉండాల్సినటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చే విధంగా అక్కడ ఇంకా మౌలిక సదుపాయాల కల్పన కానీ, అలాగే పాత బిల్డింగ్ ఏదైతే ఉందో దాని స్థానంలో ఈరోజు అక్కడ రెసిడెంట్స్ క్వార్టర్స్ ఉన్నాయి, వాటిని కూడా నిర్మూలించి ఆ స్థానంలో కొత్త బిల్డింగ్ను కూడా కట్టే విధంగా కూడా తీసుకురావడం జరుగుతుంది. అలాగే పిహెచ్సిలు కూడా అక్కడ ఏదైతే అవసరాలు ఉన్నాయో వాటిని కూడా ఈ విధంగా విద్యా వైద్యానికి సంబంధించి ప్రాధాన్యత ఇవ్వటం పాటుగా గ్రామాల్లో రాబోయే వర్షాకాలంలో ఏదైతే ఈ వాటర్ డిసీజ్, బార్న్ డిసీజెస్ ఉంటున్నాయో అవన్నీ కూడా పరిష్కరించే విధంగా ఇప్పటి నుంచి ఈరోజు ప్రతి కార్యక్రమాన్ని తీసుకుని ముఖ్యంగా మెడికల్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా అలర్ట్ చేసి భవిష్యత్తులో ప్రజల ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా చికెన్ గున్యా కానీ డెంగ్యూలు కానీ ఇవన్నీ కూడా కంట్రోల్ చేసే విధంగా కూడా ఇప్పటి నుంచే అక్కడ స్ప్రేయింగ్లు అవి చేసి అన్నీ కూడా కంట్రోల్లో ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే సాగునీటి వ్యవస్థకు సంబంధించి డ్రైనేజీలు కానీ కాలువలు కానీ డీసిల్టింగ్లు చేయడంతో పాటుగా ఈరోజు వీడ్ రిమూవల్కి సంబంధించి మొట్టమొదటిసారిగా మనం నియోజకవర్గంలో డ్రోన్ ద్వారా స్ప్రేయింగ్లు కూడా చేసాం. దానివల్ల ఈరోజు చాలా కాలువలన్నీ కూడా అడ్డన్నీ కూడా తొలగి ఈరోజు అన్ని విధాలుగాను కూడా బాగున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా నియోజకవర్గంలో ఈ కార్యక్రమాల ద్వారా అభివృద్ధిని సంక్షేమాన్ని కూడా చేయడంతో పాటుగా సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ప్రజలకి మరింత చేరువగా, నేను ఎక్కువగా ఒక శాసనసభ్యునిగా ఉన్నప్పటికీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండటం, వారి సమస్యలను వినటం, వాటిని పరిష్కరించడం నాకు అధిక ప్రాధాన్యత ఉన్నటువంటి పని. ఈ నియోజకవర్గ ప్రజలు ఏదైతే నమ్మకంతో నన్ను ఎంత పెద్ద మెజారిటీతో గెలిపించారో వారి నమ్మకానికి అనుగుణంగా వారి కుటుంబ సభ్యుడిగా వారి సమస్యల పరిష్కారానికి ముందుండటం జరుగుతుంది. వారందరికీ కూడా నిత్యం అందుబాటులో ఉండడం జరుగుతుంది. మా ఆఫీస్ కూడా 24 గంటలు ఇక్కడ అందుబాటులో ఉండడం జరుగుతుంది. దాంతోపాటుగా మరింత చేరువయ్యే విధంగా ఈరోజు ఏదైతే లోకేష్ బాబు గారు ఒక నూతన ఒరవడిని తీసుకొచ్చి ప్రభుత్వంలో మనమిత్ర యాప్ ద్వారా దాదాపు 200 సర్వీసెస్ని అందిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఒక శాసనసభ్యుడిగా నేను ప్రజలకి సమస్యలను తెలుసుకోవడానికి వారికి మరింత చేరువయ్యే విధంగా ఒక వాట్సాప్ అప్లికేషన్ కూడా ఈరోజు ప్రజల ముందుకి ఈరోజు తీసుకురావడం జరుగుతుంది. దీని ద్వారా మేము ఏదైతే ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నామో ఆ నెంబర్కి హాయ్ అని పెడితే వారికి ఉన్నటువంటి సమస్యని మాకు వాట్సాప్ ద్వారా పంపించవచ్చు. వారి లొకేషన్తో సహా, ఫోటోతో సహా, ఫోటోను కూడా అటాచ్ చేయొచ్చు. ఎక్కడైనా ప్రాబ్లం సమస్య ఉంటే ఈరోజు మీరు కూడా విలేకరులుగా మీరు వెళ్ళినప్పుడు చోట ఎక్కడైనా సమస్య ఉంటే మా ఆఫీస్కి పంపటానికి ఆ నెంబర్కి ఒక హాయ్ అని పెడితే హాయ్ అని ద్వారా మా ఆఫీస్కి వచ్చేస్తుంది. దాని ద్వారా ఆ సమస్యను పరిష్కరించడానికి ఈరోజు దాన్ని లాంచ్ చేయడం జరుగుతుంది. రాష్ట్రంలోనే ఒక నియోజకవర్గ పరిధిలో ఒక శాసనసభ్యుడికి సంబంధించి మీ సమస్య నా పరిష్కారం యాప్ పేరు, మీ సమస్య నా పరిష్కారాన్ని ఈరోజు ప్రజల ముందుకి వాట్సాప్ ద్వారా తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు ఈ గవర్నమెంట్ ఏదైతే వాట్సాప్ గవర్నెన్స్ ప్రాధాన్యత ఇస్తుందో ఆ స్ఫూర్తితో తణుకు నియోజకవర్గంలో ఈ అప్లికేషన్ డెవలప్ చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తున్నాం కనుక ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకుని, మీడియా వారు కూడా దీన్ని ఉపయోగించి మీరు ఎక్కడైతే ఏదైతే సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయో వాటిని కూడా మాకు తెలియజేసే విధంగా దీన్ని ఉపయోగించాలని, దీనికి సంబంధించి మనకి ఏ సమస్య ఉందో ఆ సమస్యకి వాళ్ళు రెండు లాంగ్వేజెస్లో ఇది అందుబాటులో ఉంటుంది. ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఉంటుంది. దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ని సెలెక్ట్ చేసుకోవటం, దానికి సంబంధించిన ప్రాబ్లమ్ని సెలెక్ట్ చేసుకోవటం, దానికి సంబంధించినటువంటి ఫోటోని, లొకేషన్ కూడా అటాచ్ చేయొచ్చు. ఆ విధంగా ఈ అప్లికేషన్ని మీ సమస్య నా పరిష్కారాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఇది ఒక వినూత్నమైనటువంటి ప్రయోగం ద్వారా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా సాంకేతికతని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా దీన్ని తీసుకొస్తున్నాం కనుక దీన్ని ప్రజలందరూ కూడా ఎక్కువగా ఉపయోగించి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. దీనికి సంబంధించి ఈ బ్రోచర్ కూడా లాంచ్ చేస్తూ దీనికి 9493 ఈ వాట్సాప్కి సంబంధించి 9493422222, 94934555, 94934555 ఈ నెంబర్కి హాయ్ అని పెడితే మీరన్నీ కూడా మీకు సంబంధించినటువంటి సమస్యని నా దృష్టికి తీసుకురావడానికి ఈ అప్లికేషన్ అందుబాటులోకి తీసుకొస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మొదటి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో రాబోయే రోజుల్లో సమస్యలను పరిష్కరించి నియోజకవర్గాన్ని ఒక సమగ్రంగా అభివృద్ధి చేసి ఒక సుపరిపాలన అందించే విధంగా ప్రజలందరికీ కూడా మరింత చేరువయ్యే దిశగా ఈ అప్లికేషన్ తీసుకొస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీన్ని కూడా ఈరోజు ప్రజల ముందుకి లాంచ్ చేస్తున్నామని చెప్తున్నాను.
వెనక్కి వచ్చేయండి.